నమస్కారాలు ఫ్రెండ్స్. భారతదేశ రాజకీయ చరిత్రలో 2014 నుంచి ఇప్పటి వరకు 11 సంవత్సరాలు ఒక స్వర్ణ యుగంగా భారతదేశ ప్రజలు భావిస్తున్నారు. ఎప్పుడో గుప్తులు, విజయనగర చక్రవర్తులు పరిపాలించిన రోజుల్లో ఆ రాచరికంలో వారి పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి ఒక భావన కలిగేది. అవినీతి రహిత పరిపాలన అందిస్తూ నేనున్నాను ప్రజలకు రక్షగా, నేనున్నాను మీకు సేవకుడిగా, ఒక ప్రధానమంత్రిగా కాకుండా మీకు ఒక సేవకుడిగా నేను పనిచేస్తున్నానని చెప్పి ఈ 11 సంవత్సరాలు ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేకుండా ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పరిపాలిస్తున్నటువంటి ఆ ప్రాంతంలో, ఆ ఏరియాలో మీరు గమనిస్తుంటే గరీబీ హఠావో కేవలం నినాదాలకు మాత్రమే సరిపోయింది. అంటే పేదవాడిని లేకుండా చేస్తామని చెప్పి ఊరికే రాసుకునేదానికి సరిపోయింది తప్ప ఆచరణలో పూర్తిగా వైఫల్యం చెందారు. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 81 కోట్ల మందికి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ఉచితంగా రేషన్ అందిస్తున్నారు. PMAY ద్వారా 4 కోట్ల ఇళ్ల నిర్మాణం పూర్తయింది. మరో 3 కోట్లకి ఇప్పుడు ముందుకు పోతున్నాం. 15 కోట్ల గ్రామీణ కుటుంబాలు నల్లా కనెక్షన్స్ అంటే ఈ ఇంటి కొళాయిని శుద్ధమైనటువంటి తాగునీరు వారికి అందించారు. 12 కోట్ల మందికి టాయిలెట్లు నిర్మించారు. ప్రధాని సురక్ష బీమా యోజన ద్వారా 51 కోట్ల మందికి బీమా సౌకర్యం. 2014 నాటికి ఈ దేశంలో 14 కోట్ల బ్యాంక్ అకౌంట్లు మాత్రమే ఉన్నాయి. ఈరోజు మిత్రులారా, మీరు కానీ గమనించినట్టయితే 54 కోట్ల బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. పేదలకు జన్ధన్ ఖాతాలో 43,80,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు నగదు జమ అయింది. మీరు వినుంటారు, మన చిన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు చెప్పారు, మేము పైన సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూపాయి విడుదల చేస్తే కిందకు వచ్చేటప్పటికి అది పావలానో 20 పైసలనే అందుతా ఉంది, మొత్తం సగం దారి మళ్ళిస్తా ఉందన్నారు. ఇప్పుడు ఒక్క పైసా కూడా పక్కకు పోకుండా కొన్ని కోట్ల మందికి జన్ధన్ అకౌంట్లో వారి అకౌంట్లోకి వస్తూ ఉంది. అలాగే ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ పథకం కింద 77 కోట్ల మందికి హెల్త్ కార్డులు ఉచితంగా, 5 లక్షల వరకు కార్పొరేట్ వైద్యం సీనియర్ సిటిజన్స్కు మోడీ పెద్ద కొడుకుగా అందరూ భావిస్తున్నారు. 68 లక్షల మందికి వీధి వ్యాపారాలకి, 52 కోట్ల 50 లక్షల మందికి ముద్ర అనే స్కీమ్ ద్వారా ఈ తోపుడు బండ్లకు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ వీళ్ళందరికీ 52 కోట్లు. ఇవి ఫిగర్స్ అన్ని మేము చెప్పేది పూర్తిగా ఒక్క నెంబర్ కూడా ఎక్కడ తప్పు లేకుండా కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి ఫిగర్స్ని ఈరోజు మేము ప్రజల ముందుకు తీసుకోబోతున్నాం. అలాగే ముఖ్యంగా గతంలో ఉద్యోగాలంటే ప్రభుత్వం మీద ఆధారపడేది, ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ ఉండేది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడి 10 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి స్టాండప్ ఇండియా ద్వారా ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలకి మాత్రమే కేవలం 14,700 కోట్ల రూపాయలు మంజూరు చేసి 15 లక్షల స్టార్టప్తో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో భారతదేశాన్ని తీసుకుపోవడం జరిగింది. అంతేకాకుండా ఒకే దేశం ఒకే ట్యాక్స్ పేరుతో జిఎస్టీ అమలు. గతంలో పన్నులు కట్టేవారు 6 కోట్ల మంది ఉంటే నేడు 15 కోట్ల మంది ట్యాక్స్ కడుతున్నారు. అంటే దాదాపు 1.5 టైం ట్యాక్స్ పేయర్స్ది మనం పెంచుకోవడం జరిగింది. తద్వారా దేశానికి, కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్స్ ద్వారా 7,00,099 కోట్ల ఆదాయం వస్తే నేడు 25 లక్షల కోట్లకి పెరిగింది. గతంలో 7 లక్షలు ఉన్నటువంటి 7 లక్షల కోట్లు ఉండేది, ఈరోజు 25 లక్షల కోట్ల వరకు. రాష్ట్రాలకు 30%, 32% ఉంటే నేడు దాన్ని 41%కి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. 2014లో ముఖ్యంగా మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం. 2014లో వ్యవసాయ బడ్జెట్ 27,000 కోట్లుంటే నేడు 1,37,000 కోట్లకి వ్యవసాయ బడ్జెట్ని పెంచడం జరిగింది. ఎంఎస్పి గతంలో 1,310 రూపాయల నుంచి ఈరోజు 2,369 రూపాయలు పెంచిన కారణంగా దీనివల్ల ప్రత్యక్షంగా 11 కోట్ల మందికి 3,70,000 కోట్ల కిసాన్ సమృద్ధి జమ చేసినటువంటి ఎరువుల ఉత్పత్తిలో కానీ వీటన్నిటిలో ఎకరాకు 18,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మౌలిక సదుపాయాల్లో ఊహించని అభివృద్ధి చేసిన రోడ్ల బడ్జెట్ను 500% పెంచినటువంటి ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుంది. 2014 నాటికి 91,000 కిలోమీటర్లు ఉన్న జాతీయ రహదారిని నేడు 1,46,000 కిలోమీటర్లకు విస్తరించాం.
అంటే దాదాపు 50,000 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ని పెంచడం జరిగింది. 2014లో ఇండియన్ రైల్వేస్కి 29,056 కోట్లు మాత్రమే ఆదాయం ఉంటే 2024లో 2,46,000 కోట్లు. మిత్రులారా, నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి వ్యత్యాసం నరేంద్ర మోడీ గారు చేసి చూపించారు. అలాగే 2014 నాటికి 71 ఎయిర్పోర్ట్లు దేశంలో ఉంటే ఈరోజు 159 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. 159 ఎయిర్పోర్ట్లు. ఉడాన్ స్కీమ్ కింద 86 ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసి 600 రూట్లతో ఈ స్కీమ్ని అమలు చేస్తున్నాం. చిన్న చిన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ కూడా కనెక్టివిటీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత air connectivity, road connectivity, port connectivity, rural connectivity వీటన్నిటిని అనుసంధానం చేస్తూ ప్రజలకు ఎక్కడ ఏది అవసరమో వాటన్నిటిని ముందుకు తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే is of doing బిజినెస్లో 142వ స్థానంలో నుంచి ఈరోజు 67వ స్థానం ప్లస్కి ఎదిగినటువంటి, అంటే దాదాపు 70 మందిని దాటుకొని ఈరోజు 67వ స్థానంలో భారతదేశం రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో 2019లో 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఈరోజు అమెరికా, చైనా, జర్మనీ అయిన తర్వాత 4వ స్థానంలో జపాన్ని కూడా అతిక్రమించి ఈరోజు భారతదేశం 4వ స్థానానికి రావడం జరిగింది. ఇంకా 2 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా జర్మనీని కూడా అధిగమించి ముందుకొచ్చే పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఈరోజు మేధావులతో సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ఏమేం చేసింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమేమి ఇచ్చింది, తద్వారా ఎన్డీఏ కూటమి ఇటు రాష్ట్రంలో వికసిత ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు మా ముగ్గురి కలయిక ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని మేము ముందుకు పోతున్నాం. దేశంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో వికసిత భారత్గా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. భారతదేశం గతంలో మీరు కానీ గమనించినట్టయితే మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయానికి వస్తే గతంలో జాకెట్స్ కూడా, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కూడా మనం ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం, బుల్లెట్స్ కూడా ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఫస్ట్ టైం మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో మొత్తం మేడ్ ఇన్ ఇండియాకి సంబంధించినటువంటి బుల్లెట్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆకాష్ మిజైల్ కానీ, ఇక్కడి నుంచి చేసినటువంటి ఆయుధాలతో పాకిస్తాన్ని మనం ఎదుర్కోవడం జరిగింది. మొన్న జరిగినటువంటిది యుద్ధం కాదు మిత్రులారా, కేవలం తీవ్రవాదుల మీద దాడి మాత్రమే. భారతదేశం నిజంగానే పాకిస్తాన్తో కానీ యుద్ధం చేస్తే 10 నిమిషాల్లో పాకిస్తాన్ ప్రపంచ చిత్రపటంలో ఎగిరిపోయేది. మనం యుద్ధం చేయలేదు, కానీ నిత్యం ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంటుంది. భారతదేశం వైపు కన్నెత్తి చూడాలన్నా సరే శత్రు దేశాలు భయపడే విధంగా నరేంద్ర మోడీ గారు దేశ ఆంతరిక భద్రత విషయంలో కానీ, బార్డర్ సెక్యూరిటీ విషయంలో కానీ ఎక్కడ రాజీ లేకుండా ఈరోజు వారు ముందుకు పోతున్నారు. ఈరోజు దేశ ప్రజలు, నేను వస్తూ ఉంటే ఒకరు ఫోన్ చేశారు, ఎక్కడికి పోతున్నా అంటే చిత్తూరు నరేంద్ర మోడీ గారి 11 ఇయర్స్ పాలన మీద వెళ్తున్నామంటే, వాను నా మాటకి చెప్పండి, అక్కడ శివాజీ ఆలోచనలు, వివేకానంద గారి ఆలోచనలు రెండు కలిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి సాధారణ ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీ గారిని ప్రశంసిస్తున్నారంటే ఏ విధంగా వారు పనిచేస్తున్నారో దేశం కోసం, ధర్మం కోసం ఎదురు చూసినటువంటి బాలరాముని ఆలయ నిర్మాణం అయోధ్యలో దేదీప్యమానంగా ఒక ఏడాది ముందు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎక్కడ ఎవరిని నొప్పించకుండా నరేంద్ర మోడీ గారి పాలన ముందుకు పోతుంది. కానీ ఈ ధృతరాష్ట్రుడి మారిగా ఈ రాహుల్ గాంధీకి కళ్ళు కనపడవు. ఏం చూస్తున్నామో, ఏం జరుగుతుందో దేశంలో ఈరోజు ఆయన కనపడదు. కేవలం భారతీయ జనతా పార్టీ ఏమి చేసినా విమర్శన ధోరణులతో ఆయన ముందుకు పోతున్నాడు. ఈ మధ్య కూడా ఆపరేషన్ సింధూరులో మీరందరికీ తెలుసు, ఎన్ని ఫ్లైట్లు పడిపోయినా, ఎన్ని ఫ్లైట్లు పడిపోయినా అంటున్నారు. ఈసారి ఖచ్చితంగా ఏదైనా జరిగినప్పుడు ఒక ఫ్లైట్ మీద ఆయన కానీ కట్టి పంపించేస్తే తెలుస్తుంది అసలు ఏం జరిగిందో. మిత్రులారా, డిఫెన్స్ సీక్రెట్స్ ఈవెన్ క్యాబినెట్లో కూడా డిస్కస్ చేయరు. పరిమిత సంఖ్యలో ఆ త్రివిధ దళాలకు సంబంధించిన అధిపతులకి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, ప్రైమ్ మినిస్టర్కి, రక్షణ శాఖ మంత్రి పరిధిలోనే చర్చ జరుగుతుంది తప్ప దారిలో పోయే దాన ఎంత అడిగితే సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదు. ఏదైనా సరే దేశ ఆంతరిక భద్రత విషయంలో మనందరం ఒకటే ఉండాలి. కానీ రాహుల్ గాంధీ, మిత్రులారా, ఈ మధ్య మీరు కానీ గమనించినట్టయితే ఒక నెల ముందు ఆపరేషన్ సింధూర్ జరిగేటప్పుడు పాకిస్తాన్ న్యూస్లో రాహుల్ గాంధీ కనపడేవాడు హెడ్లైన్స్లో. ఏమంటే ఇష్టం వచ్చినట్టు రోజు ఆయన మాట్లాడేవాడు. అయ్యే రాహుల్ గాంధీ, ఈ దేశంలో పుట్టి ఈ దేశం రక్తం మనలో ప్రవేశిస్తే దేశభక్తి అనేది ఉంటుంది. కానీ మేము విమర్శించకూడదు, ఎవరు దేశభక్తి వారికి దేశ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా దేశ భద్రత విషయంలో మేము రాజీ లేకుండా ముందుకు పోతున్నాం. ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా దానికి ఫుల్ స్టాప్ లేదు. భారతదేశంలో ఎవరైనా సరే సంఘ విద్రోహ శక్తులు కానీ మన మీద దాడి చేస్తే ఈ సింధూర్ ఇంకానే ముందుకు పోతూ ఉంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారు మనకు భరోసా, భద్రత ఇవ్వడం జరిగింది.
మోదీ గారు ప్రతి విషయంలో కూడా భారతదేశాన్ని 2014కు ఇప్పటికీ గణనీయమైనటువంటి మార్పును తీసుకురావడం జరిగింది. కాబట్టే ఈ కార్యక్రమానికి 11 సంవత్సరాల మోదీ ప్రభుత్వం యొక్క అమృత కాలంగా నామకరణం కూడా చేయడం జరిగింది. సేవ, సుపరిపాలన మరియు పేదల సంక్షేమం ముఖ్య ఉద్దేశంగా పరిపాలన సాగుతూ ఉంది. ఆయన ఏ రంగాన్ని కూడా వదలలేదు. భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. రక్షణ రంగంలో అంటే మొన్న ఆపరేషన్ సింధూర్లో మన రక్షణ సామర్థ్యం ఏంటో మా అందరికీ తెలిసింది. అదేవిధంగా మనము వేరే దేశం నుంచి ఆయుధాలని దిగుమతి చేసుకునే వాళ్ళము, ఈరోజు ఎగుమతి చేస్తున్నాము. 2014లో 3,000 కోట్లు ఉన్న ఎగుమతులు ఈరోజు 23,622 కోట్ల రక్షణ పరికరాలని ఎగుమతి మనం చేస్తూ ఉన్నాం. వ్యవసాయం విషయానికి వస్తే రైతులకి 3,70,000 కోట్ల రూపాయలు పిఎం కిసాన్ కింద ఇవ్వడం జరిగింది. 1,75,000 కోట్ల రూపాయలు ప్రధానమంత్రి ఫసల్ బీమా కింద ఇవ్వడం జరిగింది. ఇక ఎరువుల విషయంలో కానీ, ఎత్తరాల విషయంలో కానీ, మద్దతు ధర విషయంలో కానీ అన్నిటికన్నా ముందుగా రైతులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా రకరకాల వైద్య సంస్థలు కలిస్తే ఈరోజు ఉన్నది 2045 వైద్య సంస్థలు ఉన్నాయి. 8 కొత్త ఐఐటీలు వచ్చాయి, 7 ఐఐఎంలు వచ్చినాయి, 490 దేశవ్యాప్తంగా 490 కొత్త విశ్వవిద్యాలయాలు వచ్చాయి. ఈ విధంగా విద్యారంగంలో కూడా గణనీయంగా ముందుకు పోవడం జరిగింది. అభివృద్ధి అంటారా, 6.8%తో వృద్ధి రేటుతో మన దేశం చాలా అగ్రగామిగా ఉంది. అన్నగారు చెప్పినట్టు కూడా ప్రపంచంలోనే 4వ పెద్ద ఆర్థిక శక్తిగా ఉంది. 2047 సంవత్సరానికి మన స్వాతంత్రం వచ్చి మనకు 100 ఏళ్ళు చేరుకునే లోపు ఇది ప్రపంచంలోనే మొదటి లేదా రెండవ స్థానంలో ఉండడానికి మోదీ గారు ఒక భద్రమైనటువంటి పునాదిని ఆయన ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదేవిధంగా 400 వందే భారత్ రైళ్లు ప్రతిపాదన చేస్తే ఇప్పుడు 142 నడుస్తున్నాయి. అవి ప్రపంచ స్థాయి రైళ్లు. మనమంతా వేరే ఏదైనా దేశాల్లో చూసే రైళ్లు మన ముందు ఇప్పుడు తిరుగుతున్నాయి, మనం అందులో పోతూ ఉన్నాం. ఇక సంస్కృతిని కూడా వదలలేదు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని. కాశీ విశ్వనాథ కారిడార్, మహాకాల్ లోక్ ప్రాజెక్ట్, అదేవిధంగా రకరకాలుగా ఆయన అన్ని కూడా చేస్తూ ఉన్నాడు. 2013 రామ మందిరం కూడా కట్టించడం జరిగింది. 2013 వరకు మన భారత చారిత్రక సాంప్రదాయ సంబంధమైనటువంటి కళాఖండాలు వేరే వేరే దేశాల్లో ఉంటే 2013 వరకు 13 కళాఖండాలను తీసుకురావడం జరిగింది. మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 642 కళాఖండాలను వేరే వేరే దేశాల్లో ఉన్న వాటిని తీసుకొని వచ్చి మన దగ్గర పెట్టి మన సంస్కృతిని ఎత్తి చూపుతా ఉన్నారనమాట. ఈ విధంగా అడుగడుగున అన్నిట్లో కూడా ఆయన ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఈరోజు మన కోసం కాదు మోదీ గారు చేస్తూ ఉండేది, మన తర్వాత తరాలు, మన భావి తరాలు కూడా భద్రంగా సంతోషంగా ఉండాలంటే ఏమి చేయాలని రాబోయే 40, 50, 100 సంవత్సరాలకి తగినట్టుగా ఇప్పుడు ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా ప్లాన్లు జరుగుతున్నాయి. దాని ప్రకారంగానే కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ పోతున్నారు. కాబట్టి నరేంద్ర మోదీ గారు మన భారతదేశానికి ఒక దేవుడిచ్చిన వరంగా మేము భావిస్తున్నాము. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు ధర్మ సంస్థాపన కోసం యుగ యుగాల్లో మహానుభావులు పుట్టినట్టుగా ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఆవిర్భవించారని చెప్పి నేను అనుకుంటున్నాము. ఈ విషయాన్ని ప్రతి గడపకి చేరవేసే విషయంలోనే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఈరోజు మనం అందరం చూసాం, 2014 నరేంద్ర మోడీ ప్రధానమంత్రి పదవి చేపట్టేదానికి పార్లమెంటుకు వచ్చినప్పుడు పార్లమెంటు మెట్లకు నమస్కారం చేసి, నేను ఈ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యత తీసుకోవట్లేదు, ప్రధాన సేవకుడిగా బాధ్యత తీసుకుంటా అని చెప్పాడు. ఆ రోజు భారతదేశ పరిస్థితి ఎట్లా ఉండిందంటే తీవ్ర నిరాశ, నిస్పృహ, నైరాశ్యంతో ఉండేవాళ్ళు. ఆల్మోస్ట్ భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఎప్పుడైనా దివాలా తీసే పరిస్థితిలో ఉన్న ఆ క్లిష్ట సమయాల్లో నరేంద్ర మోడీ గారు పట్టాలు చేపట్టి, పగ్గాలు చేపట్టిన తర్వాత వివిధ సంస్కరణలు తెచ్చి భారతదేశం ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఒక్కొక్క ఫలాన్ని మనకి అందిస్తూ వస్తున్నారు. మన దేశంలో కూడా కొన్ని సామాజిక దురాచారాలు, ముఖ్యంగా ముస్లిం మహిళలకి జరుగుతున్న నష్టాన్ని తీవ్ర ట్రిపుల్ తలాక్ని రద్దు చేయడం అయితేనే ఉంది. కాశ్మీర్ని భారతదేశంలో పూర్తిగా విలీనం చేసి 370 ఆర్టికల్ రద్దు చేయడం అయితే ఉంది. అదేవిధంగా మనం శతాబ్దాల క్రితం నుంచి వేసి చేస్తున్న అయోధ్య రాముని నిర్మాణం అయితే ఉంది. ఈ విధంగా పోతే అన్ని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిపోతూ ఈరోజు భారతదేశాన్ని పరమ వైభవ స్థితిలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ 11 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్కి బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వము చేయనంతగా అయిన తర్వాత మోడీ గారి కాలంలో కూడా ఏ రాష్ట్రానికి చేయలేనంత ఇతోధికంగా సాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా ముఖ్యంగా దోహదపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.